ఒక్కటే. తందనానా తందనానా తందన తందనాన బళ తందనాన పరబ్రహ్మమొక్కటే బళ తందనాన.
మంచి పాట.
నిండారరాలు నిద్రించు నిద్రయునొకటే, అడనే బంటు నిద్ర దియునొకటే. మెండైన బ్రాహ్మణుడు విట్టు భూమి ఒక్కటే, చండాలుడు ఉండేటి సరి భూమి ఒక్కటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు ఉండేటి సరి భూమి ఒక్కటే. కందువగు హీనాధికములందు అందరికి శ్రీహరి అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒక్కటే, అందరికి శ్రీహరి అంతరాత్మ, అందరికి శ్రీహరే అంతరాత్మ. బ్రహ్మముకటే పర బ్రహ్మముకటే పర బ్రహ్మముక్కటే పర బ్రహ్మముకటే పర బ్రహ్మముక్కటే.
తెచ్చారు.
తందనానాగే తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన పర బ్రహ్మమొక్కటే పర తందనాన బ్రహ్మమొక్కటే
సార్కి ఎంత ఇంట్రెస్ట్ ఎంత బాగుంది భక్తులు.
పరబ్రహ్మమొక్కటే.
పది నిమిషాలు. వాదించాలా, శ్రవణం చూడాలా?
ఓం నమో నారాయణ.
నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
నమో నారాయణాయ. ఓం.
ఆకటి వేళల అలపై అవేళలను తీకువ హరినామమే దిక్కు మరి లేదిక. ఆకటి వేళల అలపై వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదిక.
ఈ రెండింటి.
ఆకటి వేళల అలపై వేళలను. మనకు ఆకలి వేసినప్పుడు ఆ పైన గాని ఇంకొక సమయంలో కానీ కూడా హరినామం తప్ప వేరే దిక్కు లేదని అర్థం.
ఓం నమో.
ఉన్న వేళ కులము చేపిన వేళ కొరమాలి ఉన్న వేళ కులము చేపిన వేళ చిరవడి వరులచే చిక్కిన వేళ అంటే
అయినా బాగా అసలు. పోయిన సంవత్సరం.
నాగేశ్వరం సంతోషంగా
కులం తిరిగిన వేళ గాని, అందరూ చీదరించిన వేళ గాని, ఎవరు దగ్గరికి తీయని సమయంలో గాని, ఎలాంటి కష్టాల్లో గాని, ఎలాంటి నష్టాల్లో గాని, బాధల్లో గాని, ఇబ్బందుల్లో గాని, సుఖాల్లో గాని, సంతోషాల్లో గాని, ఆనందాల్లో గాని, కొరమాలి ఉన్న వేళ, కులము చిక్కిన వేళ, ఇరవడి ఒరులచే దొంగల చేత చిక్కినప్పుడు గాని, ఎరవడి ఒరులచే చిక్కిన వేళ, కొరపైన హరినామం ఒకటి గతిగాక హరి హరి కొరపైన హరినామం ఒక్కటి గతిగాక మరచి తప్పిననైన మరి లేదు తెరవు.
నువ్వే నువ్వు చూసిందే ఆయనే మళ్ళా సాంగది.
మొరపైన హరినామం ఒక్కటి గతిగాక. మనకు వెంకటేశ్వర నామం తప్ప గతి ఇంకా వేరే, ఒకవేళ మరిచిపోయినా ఇంకా వేరే గతి లేదు. మరచి.